వ్యూహం ప్రీ లాంచ్ ఈవెంట్కి విచ్చేసిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. సో అందరికీ ప్రియతమైన మన చీఫ్ మినిస్టర్ గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ తెలుసు. మన అందరి ప్రతి ఒక్క కుటుంబము, ప్రతి ఒక్క మనిషి జీవితంలో ఆనందం రావాలని ప్రతి ఒక్కరి కోసం నిరంతరం ప్రతి క్షణం ఆలోచించి మన రాష్ట్రము ఎంతో ముందుకి, ఎంతో పెద్ద స్థాయికి, ఇండియాలోనే నెంబర్ వన్ స్థాయికి ప్రతి రంగంలో చేరుకోవాలని కోరుకునే మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి లైఫ్ స్టోరీ పైన ఈ సినిమా తీసిన లెజెండరీ డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ గారికి, మన మన దాసరి కిరణ్ గారు ప్రొడ్యూసర్ గారికి, వాళ్ళు ఎంతో కష్టపడి ఈ సినిమాని మొత్తము ఈ స్టేజ్ వరకు తెచ్చిన వాళ్ళ టీంకి హార్టీ కంగ్రాచులేషన్ సార్. అదే కాకుండా మీ అందరికీ కూడా all the very best. And నేను భావించేది ఏంటంటే చాలా ఇన్స్పైరింగ్గా ఉంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను. చాలా ఎదురు కూడా చూస్తున్నాను సినిమా కోసము. మీరందరూ కూడా మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ చీఫ్ మినిస్టర్ చేయాలని కోరుకుంటున్నాను. అందరూ కష్టపడి మనము జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ట్వంటీ ట్వంటీ ఫోర్లో చీఫ్ మినిస్టర్గా మనం అందరూ చూడాలి, మనందరం కష్టపడి చేయాలి అని కోరుకుంటూ ఈ సినిమా కూడా అందరి మనసులోకి చేరి అందరినీ ఎంతో ఇన్స్పైర్ చేసి నిజం అనేది బయటకు వచ్చి అందరికీ మన రాష్ట్రంలో జరిగే మొత్తము ఈ మధ్యకాలంలో జరిగే దుష్ప్రచారం అంతా కూడా పక్కన పెట్టి నిజము మనకు చూపిస్తున్న రామ్ గోపాల్ వర్మ గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ.
ఇప్పుడు వరకు రెండు వేల తొమ్మిదవ సంవత్సరం నుంచి రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం వరకు నిజ జీవితన ఆంధ్రప్రదేశ్ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన నిజ జీవిత సంఘటనల ఆధారంగా ఏర్పాటు చేసిన ఒక ఫిక్షనల్ స్టోరీ. ఆర్జీబీ గారు ఎంతో కసితో, ఎంతో ఆలోచనతో, ఎంతో సూక్ష్మంగా, డీటెయిలింగ్గా ఆ నిజ జీవిత సంఘటనల్ని అవపోసన పట్టి ఒక రెండు గంటల ఆరు నిమిషాల సినిమాని పది సంవత్సరాలు జరిగిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, ఇప్పుడు విడిపోయిన ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు రాజశేఖర రెడ్డి గారి మరణం దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం ఇదే డయాస్, ఇదే ప్లేస్లో అందరూ మనందరి సమక్షంలో జరిగిన ప్రతి ఆ చివరి ప్రమాణ స్వీకారంతో సినిమా ముగుస్తుంది. ఈ పది సంవత్సరాల చరిత్రలో మనం న్యూస్ పేపర్లో, యూట్యూబుల్లో, డిజిటల్ మీడియాలో మీరు అంద మనందరికీ తెలిసిన ఏ విషయం సినిమాలో ఉండదని చెప్పి నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. దాని వెనక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారి కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వెనక జరిగిన, ఇందాక రాంబాబు అన్న చెప్పినట్టు, జోగి రమేష్ అన్న చెప్పినట్టు కుట్రలు, కుతంత్రాలు, వ్యూహాలు వాటన్నింటినీ ఛేదించుకొని ఒక యువకుడు తండ్రి చనిపోయి జైలుకు వెళ్ళి భార్యాబిడ్డలకి ఎవరు అండలేక తనకి అపోజిషన్ పార్టీ వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్తో వాళ్ళు కుమ్మక్కయ్యి వ్యూహాలు పన్ని అతన్ని జైలు నుంచి బయటకు రానియకుండా వాటన్నింటినీ ఛేదించుకుని ధర్మమే గెలిచి తను బయటకు వచ్చి పార్టీ పెట్టి ప్రజల్లోకి వెళ్ళి పాదయాత్ర చేసి ప్రజల మనసును గెలిచి ఆయన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా కుర్చీలో కూర్చున్నాడు. అందరికీ చెప్పదలుచుకున్నా, మీరు ఆయనకి కుర్చీ ఇచ్చేటప్పుడే ఆలోచించుకోవాలి. ఇచ్చిన తర్వాత ఇక ఆయన బ్రతికున్నంత వరకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉంటారని చెప్పి నేను ఈ విజయవాడ ఇందిరాగాంధీ స్టేడియం సాక్షిగా చెప్తున్నా. మీరు ఎన్ని చేసినా, ఎన్ని కలిసినా, ఎన్ని తలకిందులు చేసినా, తపస్సు చేసినా అతను జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఒక్కసారి ప్రమాణం చేసిన తర్వాత అతను బ్రతికినంత వరకు, తన జీవితం వరకు కూడా ఆయన ముఖ్యమంత్రిగానే ఉంటారు. ఎందుకని అతను మొదటి రోజు ఏమి చెప్పారో, అతను ప్రమాణ స్వీకారం రోజు ఏం మాట్లాడాడో, మేనిఫెస్టో ఏం పెట్టారో, తొంభై తొమ్మిది పర్సెంట్ ఆ మేనిఫెస్టోని ఈరోజు అమలుపరిచిన వ్యక్తి భారతదేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నాడా అని చెప్పి నేను అడుగుతున్నా. నాకు రెండు వేల ఆరో సంవత్సరం నుంచి జగన్మోహన్ రెడ్డి గారితో పరిచయం. ఆయన అత్యంత అభిమానిగా ఉన్నాను నేను తెనాలి నుంచి ప్రయాణం చేస్తూ. ఈ పదిహేడు సంవత్సరాలలో ఆయనకి ఎంతో లాయల్టీగా ఉంటూ ఆయన అభిమానిస్తూ ఆయన దగ్గరుండి గమనిస్తున్న వ్యక్తిగా చెప్తున్నా. ఆయన ఒక మాట ఇచ్చాడంటే ఆ వ్యక్తి కోసం వంద మంది శత్రువులతో యుద్ధం చేస్తాడు. అలాంటి వ్యక్తి ఎవరు ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి. దానికి ఫస్ట్ ఆంధ్రప్రదేశ్లో నేనే ఒక వ్యక్తిని. రెండు వేల ఏడో సంవత్సరంలో రాంబాబు అన్న కూడా తెలుసు. ఒక మాట ఇచ్చాడంటే ఆ మాట నిలబడతాడు. నాలాంటి లక్షలాది మందిని ఎంతో మందికి వెన్నుదన్నుకుంటూ పేద ప్రజాకాని ప్రజానికానికి ఆయన చెప్పిన మాటలన్నీ కూడా ఈరోజు అమలుపరిచి ఒక సుభిక్షమైన ఒక శ్రీకృష్ణదేవరాయల్లాగా రాయల పాలన అంటారు చూసారా, మనం వింటాం, ఇప్పుడు చూస్తున్నాం. ఇది ఇలానే సుభిక్షంగా కొనసాగుతూ ఉంటుంది, కొనసాగుతూ ఉండాలి. అమ్మవారి అమ్మవారి దయతో, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో, మీ అందరి ప్రజలందరి దీవెనలతో. అలాంటి మంచి వ్యక్తి గురించి మంచి తన నిజ జీవిత సంఘటనలన్నీ సినిమా చేద్దామని రామ్ గోపాల్ వర్మ గారు చెప్తే తప్పకుండా ఇంత అవకాశం నాకు కల్పించినందుకు నేను ఎంతో ధన్యుణ్ణి. తప్పకుండా మనం కాంబినేషన్లో వంగవీటి ఎలా చేసి బ్లాక్ బస్టర్ కొట్టామో దీన్ని కూడా బ్లాక్ బస్టర్ కాదు, ప్రజల మనసుల్లోకి ఈ సినిమాని తీసుకువెళ్ళి నిజ నిజాలు మనం తెలియజేసే దాంట్లో మనం రీచ్ అయితే అదే బ్లాక్ బస్టర్ అన్న. అది మీరు చేయగలుగుతారని నమ్మకం నాకుంది. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను. అద్భుతంగా తీశారు, తెరకెక్కించారు. ఇందాక రాంబాబు అన్నాను, రమేష్ అని చెప్పారు. వేరే పార్టీకి సంబంధించిన వ్యక్తులు కోర్టులో, హైకోర్టులో రిట్ పిటిషన్లు, సివిల్ కోర్టులో వేశారు. అవన్నీ చట్టపరంగా ఎదుర్కొని సినిమాని అనుకున్న సమయానికి ఇరవై తొమ్మిదో తారీఖు రిలీజ్ చేయడానికి నేను ముందుకు వస్తున్నాను. తప్పకుండా ఇరవై తొమ్మిదో తారీఖు చేయడానికి మా ప్రయత్నం మేము చేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి, అమ్మ ఫాతిమా అమ్మ, మా అన్న లోకల్ అన్నాబత్తుని శివన్న, గౌతమ్ రెడ్డి గారు, వెల్లంపల్లి సీనా.